ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 4వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీ శత్రువే మీ కాళ్ల దగ్గరికి వస్తారు. ఈ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు కుంభరాశి వారికి అత్యంత శక్తివంతమైన రోజనే చెప్పవచ్చు. గ్రహస్థితులు మీకు అనుకూలంగా ఉండటంతో మీ శత్రువులు కూడా మీ ముందు తలవంచే పరిస్థితి ఏర్పడుతుంది. గత కొన్ని రోజులుగా మీరు ఎదుర్కొన్న ఒత్తిడి, మానసిక కలతలు ఈరోజు పూర్తిగా తగ్గుతాయి. శత్రువే మీ కాళ్ల దగ్గరికి వస్తారు అనే ఈరోజు ఫలితానికి పూర్తి అర్థాన్ని మీరు అనుభవిస్తారు. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం చాలా బలంగా ఉంటుంది. మీ మాటల్లో, మీ కదలికల్లో ఒక ప్రభావం ఉంటుంది. కుటుంబంలో మీ మాటకు గౌరవం పెరుగుతుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమస్యలు, ముఖ్యంగా కుటుంబ సంబంధమైన తగాదాలు లేదా అపార్థాలు ఈరోజు పరిష్కార దిశగా సాగుతాయి. మీ సహనం, బుద్ధి, ఆలోచనాత్మకత వల్ల అందరూ మీ వైపు మొగ్గు చూపుతారు. మీ కుటుంబ సభ్యులు కూడా మీ నిర్ణయాన్ని సమ్మతిస్తారు. వృద్ధుల ఆశీర్వాదం కూడా ఈరోజు మీకు దొరుకుతుంది. ప్రేమ విషయాల్లో కుంభరాశి వారికి ఇది మంచి సమయం. మీరు మీ భాగస్వామితో మనసు విప్పి మాట్లాడే అవకాశం ఉంటుంది. పాత విభేదాలు సద్దుమణుగుతాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయం రావచ్చు. అది భవిష్యత్తులో ఒక బలమైన బంధంగా మారే సూచన ఉంది. వివాహితులకి భాగస్వామి నుండి ఆశ్చర్యకరమైన మద్దతు లభిస్తుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ప్రేమ, గౌరవం ఈరోజు మీరు పొందుకుంటారు. మీ పనిలో ప్రతిభను నిరూపించుకునే రోజిది. మీ శ్రమ ఫలిస్తుంది. మీరు ఎదుర్కొన్న వ్యతిరేకులు లేదా అసూయగల వ్యక్తులు ఈరోజు మీ విజయాన్ని అంగీకరించాల్సిందే. కర్మస్థానంలో ఉన్న శని, గురు ప్రభావం వల్ల మీ ప్రతిష్ఠ పెరుగుతుంది. బాస్ కానీ లేదా ఉన్నతాధికారుల నుండి కానీ ప్రశంస లభిస్తుంది. వ్యాపారవేత్తలైతే కనుక పాత బాకీలు తిరిగి రాక కొత్త ఒప్పందాలు రావచ్చు. పాత బాకీలు తిరిగి వస్తాయి. అలాగే కొత్త ఒప్పందాలు కూడా రావచ్చు. ఆర్థిక పరంగా కూడా మంచి పురోగతి ఉంటుంది. పెట్టుబడులు చేసిన వారికి లాభ సూచనలైతే ఈరోజు ఉన్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఈరోజు మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. గతంలో ఉన్న అలసట, మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. అయితే నిద్ర పట్ల, ఆహారం పట్ల కాస్త జాగ్రత్త అవసరం. హృదయానికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు తేలికపాటి వ్యాయామాలు చేయటం మంచిది. ధ్యానం, ప్రాణాయామం చేస్తే మరింత శాంతి లభిస్తుంది. ఈరోజు మీరు ఆధ్యాత్మికంగా బలపడే రోజు. మీరు దేవుడిపై నమ్మకం ఉంచినంతగా ఫలితాలు మీకు వస్తాయి. పాత పాపకర్మలు తగ్గి పుణ్యఫలాలు ఎక్కువవుతాయి. ఉదయాన్నే శివారాధన కాని లేదా విష్ణు స్తోత్రం చేయటం కాని చాలా మంచిది. ఓం నమశివాయాని కాని లేదా ఓం నమో నారాయణాయ అనే జపాన్ని 108 సార్లు చేస్తే శత్రు నివారణగా మారుతుంది. మీ శత్రువులు మీ గురించి వెనక మాటలు మాట్లాడినా ఈరోజు వారు స్వయంగా మీ ముందుకు వచ్చి క్షమాపణ కోరే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మీరు చేసిన సత్కర్మలు, మీ న్యాయబద్ధమైన వైఖరి వారిని మీ ముందు చిన్నవారిలాగా చేస్తుంది. ఈరోజు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది ధైర్యంగా ఉండాలి. సత్యం మీ వైపు ఉంది. మీ ధర్మబద్ధమైన ప్రవర్తన వల్లనే మీ ప్రతిష్ఠ కూడా పెరుగుతుంది. ఈరోజు శుభ సమయం వచ్చేసి ఉదయం 9:15 నుండి 11 గంటల వరకు. అలాగే విజయ సమయం మధ్యాహ్నం 1:45 నుండి 3:15 వరకు. ఏవైనా నూతన పనులు తలపెట్టాలి అనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కానీ అశుభ సమయం సాయంత్రం 6 నుండి 6:45 వరకు. ఈ సమయంలో ఏ పనులు తలపెట్టకండి. ఈరోజు శుభరంగు వచ్చేసి నీలం లేదా బూదా రంగు. అలాగే శుభ దిశ వచ్చేసి తూర్పు, శుభ అంకె వచ్చేసి 4. ముఖ్యంగా ఈరోజు మీరు కొన్ని చిన్న పనులు చేయటం ద్వారా భగవంతుడి ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. శివుడికి బెల్లం మరియు నీటిని సమర్పించండి. నల్ల గుడ్డలో ఒక నాణాన్ని కట్టి నదిలో కాని లేదా ప్రవహించే నీటిలో కాని వదిలిపెట్టండి. ఇది శత్రు నివారణకు సహాయపడుతుంది. అలాగే ఎవరిపై కూడా దుర్వచనం మాట్లాడకండి. అలాగే ఎవరినీ దూషించటం, వారిని బాధ పెట్టటం లాంటి మాటలు మాట్లాడకండి. ఈ విధంగా చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. పేదవారికి భోజనం పెట్టడం, అలాగే దుస్తులు ఇవ్వటం మీకు శుభప్రదమైన ఫలితాలనిస్తుంది. మొత్తంగా చెప్పాలంటే ఈరోజు కుంభరాశి వారికి పునర్జన్మ లాంటి మార్పైతే కనిపిస్తుంది. గతంలో ఎదుర్కొన్న అవమానాలు, అడ్డంకులు ఈరోజు ముగుస్తాయి. శత్రువులు మీ ముందు తల వంచుతారు. మీ స్నేహితులు మిమ్మల్ని చూసి గర్వపడతారు. మీ ఆత్మవిశ్వాసం, మానసిక శక్తి, ఆధ్యాత్మిక శక్తి కలిపి ఒక కొత్త దిశగా మిమ్మల్ని నడిపిస్తాయి. ఈరోజు మీరు ప్రారంభించే ఏ పనైనా విజయవంతమవుతుంది. కానీ అహంకారానికి మాత్రం చోటివ్వకండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.